అన్నైతే క్లాసెస్ చూసినానంటే క్లాసెస్ అందరు.
నాయకత్వం, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకత్వం. జై వికలాంగ్, జై వికలాంగ్, వికలాంగుల ఐక్యత.
రాష్ట్రాలు తెలంగాణ అంతా కలిపి మనకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మా వికలాంగుల తరఫున. దీనికి సపోర్టుగా మనకు ఎంఆర్పిఎస్ ఎంఎస్పిఎస్ నాయకులు కూడా మనకు వికలాంగుల ముందుండి వాళ్ళు మమ్మల్ని తరలించాలని అన్నగారు పిలుపునివ్వడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది.
ఆచార్య ముద్దుబిడ్డ మందకృష్ణ నాయకత్వానికి అన్న మనకు 19వ తారీఖు సన్మాన కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి మా వికలాంగులు రెండు రాష్ట్రాల వాళ్ళు కదిలి రావాలని, మాకు కదిలి పంపించే బాధ్యత మన ఎంఆర్పీఎస్ అన్న వాళ్ళది ఉందని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో వికలాంగుల కోసం, వికలాంగుల హక్కుల కోసం, వికలాంగులకు రావాల్సినటువంటి రాయితీ కోసం, వికలాంగుల పెన్షన్ల కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేక రకాలుగా పోరాటాలు చేశారు. ఆ పోరాట ఫలితంగానే ఈరోజు వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ మరి ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ జాతిని దృష్టిలో పెట్టుకొని, అందులో మహాజనుల వికలాంగులని దృష్టిలో పెట్టుకొని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఆయన ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అందుకు ఆ లక్ష్య సాధన వైపు ప్రయాణించినటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ గారిని వికలాంగులు మరి ఈరోజు పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఘనంగా అన్నకు స్వాగతం పలుకుతూ అన్నని సన్మానించుకునే దిశగా వెళ్తున్నారు. కాబట్టి మా వంతు కృషిగా కర్నూలు జిల్లాలో కళామండలి రాష్ట్ర అధ్యక్షుడిగా అనేక మంది వికలాంగులు తరలించడానికి ప్రయత్నిస్తూ మరి వారిలో పాలిభాగస్తునై ఉంటానని కూడా తెలియజేస్తూ రాష్ట్ర ఎంఆర్పిఎస్ కళామండలి అధ్యక్షుడు రెడ్డిపోగు విజయ్.
ఎంఆర్పిఎస్ నాయకత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ నెల 19వ తేదీన హైదరాబాద్ నగరంలో జరిగేటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి సన్మాన కార్యక్రమం వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. కాబట్టి మరి అందులో భాగంగానే అన్ని జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో వికలాంగులు తరలిచ్చే విధంగా మేము ఈరోజు కర్నూలు జిల్లాకు రావడం జరిగింది. మరి 1994 సంవత్సరంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాదిగలకి ఉపకులాలకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు ఎంఆర్పిఎస్ స్థాపించి దాదాపుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంతో పాటు ABCD వర్గీకరణ సాధించుకోవాలని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే తిరిగాడో అందులో భాగంగానే వికలాంగులకు కూడా సమస్యలు ఉన్నాయి, వికలాంగులు కూడా సమాజం గుర్తించడం లేదని చెప్పేసి మరి వికలాంగులు కూడా ఆ రోజు హక్కును చేర్చుకొని మరి 2007 సంవత్సరంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించి మరి ఎక్కడో అట్టడుగు ప్రాంతాలు, అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి వికలాంగులు ఎక్కడ కూడా ఇంట్లో కూడా గౌరవం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ రోజుల్లోనే మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించినప్పటి నుంచి దాదాపుగా అన్ని నియోజకవర్గాలు, అన్ని జిల్లాలని తిప్పి ఆ రోజు వికలాంగులకి పెన్షన్ పెంచినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నుంచి రాజశేఖర్ రెడ్డి, రోసయ్య ఇటువంటి ఎంతో మంది ముఖ్యమంత్రులతో పోరాటం చేసి నేడు అదే పెన్షన్ పెంచుకోవడం 6,000 నుంచి 6,000, 10,000, 15,000 రూపాయలు పెంచుకునేదానికి కారణమైంది. ఇటువంటి ఉద్యమ నాయకుడు మరి మనకి ఎంతో అదృష్టమైనటువంటి వికలాంగులకు సంబంధించింది కాబట్టి మరి అన్నగారికి కూడా ఈ కష్టాలన్నింటినీ కూడా మరి చాలా మంది మాదిగలతో పాటు, మాదిగ ఉపకులాలతో పాటు వికలాంగులు సమాజంలో అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడిగా, మహాజన నేతగా గుర్తింపబడినటువంటి వ్యక్తిగా ఈరోజు ఢిల్లీ నగరంలో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు తీసుకోవడం కూడా చాలా గర్వించదగ్గ విషయము. మనకు అందరికీ కూడా అన్నగారి స్ఫూర్తి కాబట్టి మరి అటువంటి వ్యక్తిని, అటువంటి నాయకుడిని మనమందరూ కూడా గౌరవించుకోవాలి. కాబట్టి మరి అందులో భాగంగానే హైదరాబాద్లో 19వ తేదీన విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేసి మన యొక్క కృతజ్ఞతను కూడా చాటుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరి ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా జిల్లా నుంచి, మండలం నుంచి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.